సమాజం మారాలంటే ఏం చేయాలి? సమాజం మారడానికి అధికారం ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మారాలి. అప్పుడే సమాజం బాగుపడుతుంది. ఎందుకంటే వాళ్ళకి అధికారం మనమే ఇచ్చున్నాము, లేదా భగవంతుడి తరపు నుంచి వచ్చి ఉంటుంది. వాళ్ళు చేసింది శాసనం అవుతుంది కాబట్టి ముందు వారు మారాలి. అన్ని దేశాలలో చాలా వరకు ప్రజల మీద ఎక్కువ శ్రద్ధ పెడతారు, వాళ్ళు ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు. మన దేశంలో డబ్బు మీద లేకపోతే ఇతర అవేషన్స్ మీద పెడతారే తప్ప జనాల కోసం ఏ పని చేయరు, ఏ ప్రాజెక్టులు పట్టుకురారు, ప్రశాంతంగా ఉండటానికి ఏ మార్గాలు తీసుకోరు. అలా అంటున్నందుకు నన్ను క్షమించాలి, వాస్తవం చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. అందుకని మనము ఇప్పుడు నా ఏజ్ 44 ఇయర్స్. ఒక 20 ఇయర్స్ బ్యాక్ అట్లా మా ఊర్లో ఉన్నప్పుడు, అంటే మన ప్రకాశం డిస్టిక్ అనమాట, అక్కడ ఉన్నప్పుడు క్రిస్టమస్ వచ్చినప్పుడు మా బజార్లో ప్రతి ఇంటికి స్టార్స్ ఉండేవి. అందరూ హిందూసు, క్రిస్టియన్స్ ఎలాగో పెట్టుకుంటారు, ముస్లిమ్స్, ఇంకా ఈవెన్ జైనులు కూడా పెట్టుకునేవారు స్టార్. అలా గౌరవించేవారు. మేము కూడా మాది మొత్తం 5 ఫ్లోర్స్ హౌస్ అప్పట్లోనే. మా ఫ్లోర్లోనే ఇంట్లో ఉన్నటువంటి కింద ఉన్నటువంటి వారు క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ఉన్నారు, వారు కూడా పెట్టేస్తారు. అందరం కలిసి చర్చికి వెళ్తాం క్రిస్మస్ రోజు, జనవరి రోజు కూడా వెళ్తాం. నైట్ అంతా అక్కడే ఆ పాటలన్నీ పాడుకొని చక్కగా వస్తాయి. ఎంత బాగుండే బ్యూటిఫుల్ డేస్ అసలు అవి. ఎంత హ్యాపీ కదా, ఆనందంగా ఉండటం అనేది ఎంత హ్యాపీ అండి. అందరూ కలిసిమెలిసి ఉండి అంత చక్కగా అందమైనటువంటి జీవితం అసలు అందరివి. ఇప్పుడు మొన్న రీసెంట్గా ఒక 2 ఇయర్స్ బ్యాక్ చాలా ఏళ్ళ తర్వాత వెళ్ళాము మా టౌన్కి. వెళ్ళే క్రిస్మస్కు దగ్గరలో ఉన్నప్పుడే రెండే రెండు ఇంట్లకి మా రోడ్లో, మా స్ట్రీట్లో రెండే రెండు ఇండ్లకి వాళ్ళిద్దరు క్రిస్టియన్స్, వాళ్ళిద్దరు స్టార్స్ పెట్టారు. మిగతా వారందరూ ఇది అయిపోయింది. పొల్యూషన్, అధికారంలో ఉన్నాడు పొల్యూషన్, దానివల్ల అయిపోయింది ఇదంతా, ఈ చెత్త అంతా దానివల్ల. ఎందుకంటే అధికార దాహం, ధనం దాహం, ఈ రెండు మనిషిని చాలా నాశనం చేస్తుంది. మూడోది అతిపెద్ద దారుణం ఏంటంటే నా ఇల్లు, నా పొలాలు, నా లగ్జరీ లైఫ్, నా కార్లు, నా బంగ్లాలు, నా మనుషులు, ఇలా నా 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 అనుకొని అన్నీ కూడబెట్టుకొని కూడబెట్టుకొని తర్వాత ఒక 20 సంవత్సరాలకి అన్ని జబ్బులు వచ్చి చచ్చిపోతారు. ఆ నా అనే కాన్సెప్ట్ ఉండదు, ఆయన అనుభవించడానికి ఏమీ ఉండదు.
ఇలాగే రాజకీయ నాయకుల వల్లే ఇది మన పండగ కాదంటాడు. తెలియదు, కొంచెం ఆలోచిస్తే జనాలందరూ వాళ్ళకి తెలిసిపోద్ది ఆన్సర్ కూడా. మనం ఎందుకు ఇలా ఆలోచిస్తున్నాము, ఆయన చెప్పినట్టు మనం ఎందుకు వినాలి అని. మన రీసెంట్గా bangalore లో ప్రాంతీయవాదం ఎంత పెద్ద ఇష్యూ అయింది. తెలుగు బోర్డులు కానీ హిందీ బోర్డులు కానీ ఉన్న ప్రతి ఒక్క షాపును వాళ్ళు డిస్టర్బ్ చేసి అవన్నీ కూడా బోర్డులన్నీ కూడా ఇచ్చేసేసారు, పాల్గొట్టేశారు. ఓన్లీ కన్నడ ఉండాలి, కన్నడ మాట్లాడే వాళ్ళే ఉండాలి. కనీసం రాజకీయ నాయకులు అంతమంది ఉన్నారు, ఒక 150 మంది 170 మంది ఉన్నారు. వాళ్ళు కూడా కనీసం వాళ్ళందరూ వచ్చి ఎవరైనా ఆయన మీరందరూ ఏం చేస్తున్నారు, అందరూ ఎక్కడైనా అక్కడైనా బతకొచ్చు, ఇదంతా భగవంతుడికి సంబంధించిన సొత్తు, నాదే ఉంది నీదే ఉందిరా నాయన, మనం మాట్లాడుకోవడానికి కంఫర్ట్గా ఉండడానికి ఒక భాష ఉంది, అంతకు మించి ఏమీ లేదు, మీరు ఊరికే ఇది అందరికి హక్కులు ఉన్నాయి ఇక్కడ అని డైరెక్ట్గా చెప్పి ఎలాంటి పరిస్థితుల్లోనూ వేరే వాళ్ళ ఫ్రీడంలోకి మీరు వెళ్ళకూడదు, వాళ్ళ జీవన విధానం వాళ్ళది, మీ జీవన విధానం మీది, అందరు కలిసిమెలిసి ఉండండి అని ఒక్కరు స్టేట్మెంట్ ఇవ్వాలి. ఈవెన్ అధికారికంగా సీఎం కూడా స్టేట్మెంట్ ఇవ్వాలి. ఇలాంటి రాజకీయ నాయకులు ఉంటే ఎలాంటి పరిపాలకులు ఉంటారు? ఇంత దారుణమైనటువంటి రోజులు ఉన్నాయి చూడండి. మా చిన్న వయసులో ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళం అసలు. బక్రీద్ వస్తుంది అనుకోండి, రంజాన్ వస్తుంది అనుకోండి, అసలు వాళ్ళు అప్పట్లో మేము నాన్ వెజ్ తినేవాళ్ళం స్టార్టింగ్లో, అంటే ధ్యానం రాకముందు పిలిచి మా బిర్యానీ అన్నీ చేసి పెట్టేవాళ్ళు. వాళ్ళ పండగలు మా పండగలు అన్నీ ఒకేలా ఉండేవి, ఎంత బాగుండేవి. పండగ వస్తుందంటే 10 రోజుల ముందు నుంచే చాలా ఆనందంగా ఉండేది, కొత్త బట్టలు వేసుకున్న దగ్గర నుంచి. ఎక్కడ బ్యూటిఫుల్ డేస్ లేవు మిత్రమా, ఇప్పుడు అన్నీ మిస్ అయిపోయినాయి. ప్యూరిటీ ఓన్లీ మీ లోపలే ఉంటుంది, దాన్ని మీరు ఏమీ చేయొద్దు, జస్ట్ దాని మీద దృష్టి పెట్టండి, అదే మొత్తం క్లీన్ చేసుకుంటుంది, రీస్టోర్ చేస్తుంది ధ్యానం. అందుకని లిమిటెడ్ థింకింగ్స్లో ఉండకుండా భాషకు, మనుషులకి, డబ్బుకు, వ్యక్తులకు ఈ అధిక విలువలు ఇచ్చి మిమ్మల్ని మీరు డిస్టర్బ్ చేసుకుంటున్నారు, మీ యొక్క ఆనందాన్ని మీరే కోల్పోతున్నారు. ఎవరిని విమర్శించొద్దు, ఎవరిని కించపరచొద్దు, ఆనందంగా ఉండండి, సహాయం చేయండి, వీలైనంత వరకు అందరికీ సహాయం చేయండి. సహాయం చేస్తే చాలా ఆనందంగా ఉంటుంది. ఒక ఆవిడ రాత్రి ఆవిడ ధ్యానంలో చేస్తే అనుభవాలను చెప్తుంటే ఎంత ఆనందం వేసిందో నాకు. నిజం ఆనందం. వాళ్ళు చేస్తున్నటువంటి, ఆమె చేస్తున్నటువంటి ప్యాటర్న్ కరెక్ట్ ప్యాటర్న్ అది నాకు తెలుస్తుంది ధ్యానంలో ఎలా నేను అవన్నీ చేసుకుంటూ వచ్చాను కాబట్టి. ఎన్నో వేల మంది అనుభవాలు నేను వినున్నాను నా శిష్యులందరికీ. లాస్ట్ 23-24 ఇయర్స్గా నేను ధ్యానం గురించి ప్రచారం తెలిసిన వాళ్ళందరికీ ధ్యానం గురించే చెప్తూ ఉన్నాను. వారందరూ కూడా ధ్యానం చేసుకొని మేలు పొందారు, మీరు కూడా పొందండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వం కల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.